హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. Welcome back to my channel Sweety Nani Official. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మా లైఫ్లో ఒక స్పెషల్ డే. సో దానికోసం అయితే మేము ఒక ప్లాన్ చేస్తున్నాం. మేమైతే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. మేము ఏ విధంగా చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎండ్ వరకు చూడండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే మాకు తోచిన విధంగా ఇంట్లోనే నా చేతులతోనే ఓన్గా ప్రిపేర్ చేసిన. బయట కొందరు ఫౌండేషన్కి ఇస్తారు కదా, అలా ఇస్తే సాటిస్ఫాక్షన్ ఉండదు అని మా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. మన చేతులతోనే ఇస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా అసలు. సో మేము ఎట్లా ప్రిపేర్ చేస్తున్నామో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా మేమైతే అన్నదానం చేస్తున్నాము. ఎందుకంటే పెద్దవాళ్ళు మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని. అందుకే నేను ఈ విధంగా చూస్ చేసుకున్నాను. మీకు స్పెషల్ డేస్ వచ్చినప్పుడు మీరు కూడా ఈ విధంగానే చేస్తూ ఉండండి. బయట ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా పెడితే మనకి ఏ సాటిస్ఫాక్షన్ రాదు. కొంతమంది పేదల ఆకలి తీర్చడం వల్ల వాళ్ళు పెట్టే దీవెన మనకు లక్షలు సంపాదించినా కూడా రాదు. సో మీరు కూడా మీ స్పెషల్ డేని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోండి. Thank you for watching.
మేమైతే వెజ్ పులావ్ ప్రిపేర్ చేస్తున్నాము. దీనికోసం అయితే క్యారెట్, ఆలు, మసాలాలు, టమాటాలు, బఠానీలు, మిల్ మేకర్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉంటే అవి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కాలీఫ్లవర్ ఇంకా క్యాప్సికము అలా కూడా వేసుకోవచ్చు. మనకు ఏ విధంగా అయితే అవైలబుల్గా ఉంటాయో కూరగాయలు అన్నీ ఆ విధంగా వేసుకోవచ్చు. ఇవి మంచిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల అయితే మంచిగా కుక్ అవుతుంది. దీనికోసం స్పెషల్గా బయట ఏవో కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమన్నా ఉన్న బీన్స్ ఉన్న అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఈజీగా అయిపోతుంది, ఏం ఎక్కువ ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే మనం బయట ఫౌండేషన్కి ఇస్తే వాళ్ళు డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, మనకు సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు కదా. సో ఇంట్లోనే ఈ విధంగా చేయడం వల్ల మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్లస్ బడ్జెట్ కూడా తక్కువలో అయిపోతుంది. సో అందుకనే నేను ఈ విధంగా చేసిన. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకొని చూడండి. బయట మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం కదా, బయట పార్టీస్ చేసుకోవడం కానీ అలా ఇస్తే మనకి ఏ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈరోజు తింటాము, రేపు అయిపోతుంది.
ఈ విధంగా మనకి ఇస్తేనైతే లైఫ్లో ఒక మంచి పని చేసినాం అన్నట్టు ఉంటుంది, గుర్తుంటుంది, మన మెమొరబుల్ డేగా గుర్తుండిపోతుంది ఎప్పటికీ. మనం ఎన్ని రోజులైనా కూడా ఒక మంచి పనిని మర్చిపోం కదా. మనం ఒక పని చేస్తే అది నలుగురు మెచ్చాలని అంటారు కదా పెద్దలు. సో ఈ విధంగా అయితే మాకు తోచింది. ఈ ఇయర్ మేము ఈ విధంగా చేసుకున్నాము సెలబ్రేషను. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి సంతోషం ఎన్ని కోట్లు పెట్టినా కూడా రాదు కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనకు అన్నం దొరకని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు బయట. వాళ్ళని చూస్తే నాకైతే చాలా బాధేసింది. మనం వాళ్ళకన్నా మనం అనుకుంటాం కదా, మనకు హై లెవెల్లో ఉన్న వాళ్ళని చూసి అనుకుంటాం మనకి ఇంత తక్కువ ఉంది, అది తక్కువ ఉంది అనేసి. కానీ వాళ్ళని చూస్తే మనకన్నా ఇంకా ఘోరంగా సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారని నాకు అర్థమైంది. మనకైతే ఈ విధంగా చేయడం వల్ల ఒక మోటివేషన్ అయితే అనిపించింది. నాకైతే చాలా బాధ అనిపించింది వాళ్ళని చూస్తే. మనకు ఉన్నంతలో మనం హ్యాపీగా ఉండాలని అనిపించింది. మీరు కూడా ఇవి మీ స్పెషల్ డేని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకొని చూడండి, ఎట్లాంటి ఫీల్ కలుగుతుందో చెప్పండి. మేమైతే వెజ్ పులావ్ అయితే రెడీ చేసినాము. ఈ విధంగా ఫౌండేషన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు పేపర్ స్టిక్ చేసేది అది చేసి ఇస్తారు కదా, అలా చేయడం వల్ల ప్లాస్టిక్తో పొల్యూషన్ అవుతుంది. సో మేమైతే ఈ విధంగా పేపర్ కటింగ్ అయితే యూజ్ చేసినాము. ఈ పేపర్ అయితే పేపర్ వల్ల అయితే ఏం పొల్యూషన్ అనేది కాదు. సో మాకైతే ఈ ఐడియా వచ్చింది. మేమైతే ఈ విధంగా ఇంట్లోనే కట్ చేసుకొని పెట్టుకున్నాము.
లేబుల్ తీసి అతికేసుడే ఇక.
ఒకసారి పట్టి కట్ చేసి అప్పుడే కరెక్ట్ ఇట్లా పెట్టు మరి, లేదంటే
కింద కరెక్ట్ పెట్టు, ఖాళీ కరెక్ట్ ఉన్నాయి చూడాలి.
లేవు.
మరి అందుకే.
ఫోటోలు కట్ అవుతాయి. లేవు చూడు ఇంకా కింద. మ్యూజిక్ పెడతా కాబట్టి.
ఆ?
మ్యూజిక్ పెడతా.
మ్యూజిక్ పెడితే కాపీరైట్ పడదా? ఇంకా షాపింగ్ మాల్ మ్యూజిక్ బిత్తిరి బిత్తిరి అయితే పడవు. మ్యూజిక్ పెడితే చూడరు ఎవరు.
కొంచెం అంతే ఇది వీడియో.
మీరిద్దరు ఏదన్నా ఒకటి అట్లా కడిగేసి ఇట్లా అది వ్లాగ్ పెట్టచ్చు, ఏం కాదు.
ఇట్లా కడి కర్వ్ కట్ చేయి ఇట్లా.
ఉన్న బడ్జెట్లో సర్ది పెడతారు మా వాళ్ళు.
చేయొచ్చు కదా స్వీటీ.
చేయమను నువ్వు మంచిగా అంటే ఇంకెట్లా అవుతుంది?
నాలుగు.
కానీ అన్ని కానీ ఇదే మంచిగా అవుతుంది. మాట్లాడితే ఉట్టప్పుడు వరుతావు, ఉట్టప్పుడు వరుతావు.
చెప్పచ్చు కదా. నేను
ఇప్పుడు అసలు
చేసిన అట్లా.
సిచ్యువేషన్.
ఇప్పుడు ఏమైంది నీకు సిచ్యువేషన్?
అంటే మంది ఆడదు కదా, లేకపోతే బాగా వచ్చి మాటలు.
పెళ్లి రోజు రోజు మందు తాగుతారు ఎవరన్నా?
ఆడ అందరు తిడతారు సబ్స్క్రైబర్లు తెలుసా?
మందు తాగుతానవనా?
దేనికోసం?
నైట్ చదువుతాను కాబట్టి
బంద్ చేసి చెప్పి
అసలే చెల్లె బావ తాగుతాడు మరి చూసుకో అంటారు.
చూసుకుంటూ అని అంటారు.
నాకేమైంది?
అడుగు ఇంకా వాళ్ళ చూడు, మొన్న చూసినావా నువ్వు?
ఏమో, నేను సబ్స్క్రైబ్ చేయలేదు.
ఏం చేయలే?
సబ్స్క్రైబ్ చేయలేదు నన్ను.
మళ్ళీ అనుమానం.
కటింగ్ ఇట్లా చేయడం వల్ల ఏం యూజ్ చెప్పు?
మంచిగా చేసి.
మంచిగా అతికేయచ్చు కాదు, పొల్యూషన్ కాకుండా ఉంటుంది ఇట్లా పేపర్ యూజ్ చేయడం వల్ల. ఇప్పుడు మనకు ఇట్లా స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేయడం వల్ల ప్లాస్టిక్ అది మళ్ళీ సాయిల్ పొల్యూషన్ అవుతుంది. అందుకని పేపర్ యూజ్ చేయాలి. ఇట్లా పేపర్ మీద ప్రింట్ చేయించుకొని ఇట్లా యూజ్ చేయాలి. అర్థమైందా?
పొల్యూషన్ అంటే
పొల్యూషన్ కాలుష్యం.
అంటే
నువ్వు చెప్పాలి, నాకు తెలుసు, నువ్వు చెప్పు.
కాలుష్యం, monoxide, oxygen, carbon dioxide, కాలుష్య నివారణ.
మా వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే బాక్స్లో ఫిల్ చేస్తున్నాము. ఈ బాక్సెస్ అయితే మేము ముందు రోజే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాము. అట్లనే జిరాక్స్ పేపర్స్ కూడా తీసుకొచ్చుకొని వాటికైతే గ్లూతో స్టిక్ చేసి పెట్టుకున్నాము. ఇవి ఫిల్ చేసి పెడుతున్నాము చూడండి. ఈ బాక్సెస్ అయితే మనకు తక్కువగానే అవైలబుల్గానే ఉంటాయి.
లేకపోతే నువ్వు పెట్టిన బ్యాగ్ చేస్తాను. ఓకే, బాగుంది కదా?
ఓకే, బాగుంది.
వేరే ఫోన్ చేస్తాను, ధన్యవాదాలు.
ఇది తీయడానికి ఒకసారి ఫోన్ మాట్లాడతాను.
ఫుడ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఈ విధంగా చేసినాము. పేపర్స్, మా ఫొటోస్ అవి పైన పెట్టేసినాము. ఇన్ని అయిపోయినాయి. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే వెళ్ళేటప్పుడు దారిలో తీసుకున్నాము. బనానాస్ కూడా. ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి కదా. జిరాక్స్ తీపిస్తే ఇట్లా వస్తుంది చూడండి.
కరెక్ట్ పెట్టు, ఇష్టం పెట్టు. తీ ఫస్ట్. యాస్టీజ్ పెట్టుకుని అట్లా పెట్టు, మళ్ళీ పెట్టు.
పారిపోతే సరిపోతుందా? సరిపోతాయా?
రాఘవేందర్ రా.
రాఘవేందర్ వచ్చే.
బర్త్డేనా?
యానివర్సరీ.
హ్యాపీ యానివర్సరీ చెప్పండి అందరూ.
Happy anniversary.
हाँ, जाओ, गार्डन में जाके खा लो, जाओ, लो बैठो, जाओ, चलो.
మేడం.
हाँ, నేను రాత్రి Thank you ma'am. Raghavender రా. गार्डन में जाके बैठो. వెంకటేష్ రా.
ఈ విధంగా ప్లాన్ చేసినాము. మా విధానం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please do subscribe to Sweety Nani Official.
ఈ విధంగానైతే మా యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నాము. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.